అందరికీ నమస్కారం మిత్రులారా. ముల్లంగి ముల్లంగి మనకు తెలిసిందే, కూరలో వాడుకుంటూ ఉంటాం. క్యారెట్, బీట్రూట్ వాడినంత ఈజీగా ముల్లంగిని ఎక్కువ మంది వాడరు. కొంతమందికి ఆ వాసన నచ్చదు బేసికల్గా. ముల్లంగితో ఏం చేస్తారంటే తినే పదార్థమే కదా అది, కూరగాయల లెక్క వాడుకుంటాం. ముల్లంగి పులుసులు లేకపోతే చారులు ఇవి లేకపోతే తాలింపులు ఇవేదో చేస్తూ ఉంటారు కదా. కానీ మనం తినేటువంటి ఆ పదార్థమే ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది తెలుసా. ముల్లంగిని ప్రాపర్గా కానీ మీరు వాడగలిగితే మన పొట్టలో ఉండేటువంటి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్కి పనిచేస్తుంది. అలాగే ఫ్యాటీ లివర్ కేసెస్ ఈ రోజుల్లో బాగా ఎక్కువ వస్తుంది. ఫ్యాటీ లివర్ రాకుండా చూస్తుంది. నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అంటే మందు కొట్టే వాళ్ళకి వచ్చేదాన్ని ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అంటారు. మందు కొట్టని వాళ్ళకి వస్తుంది నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్. వాళ్ళకి ఈ ఫ్యాటీ లివర్ ఏ స్టేజ్లో ఉన్నా సరే రివర్స్ తీసుకొని వచ్చేటువంటి కెపాసిటీ దీనికి ఉంది. ముఖ్యంగా కిడ్నీ స్టోన్స్, ఈ కిడ్నీ స్టోన్ ప్రాబ్లము కొంతమందికి ఫ్యామిలీస్లో ఉంటుంది, అలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఈ కిడ్నీ స్టోన్ ఫామ్ కాకుండా చూస్తుంది. ఒకవేళ కిడ్నీ స్టోన్ ఉంటే దాన్ని మెల్లగా కరిగించి యూరిన్ ద్వారా బయటకు పోయేటట్టు చేస్తుంది. అంత అద్భుతమైనటువంటి ప్రయోజనాలు దీంట్లో ఉన్నాయి. దీంట్లో మ్యాలిక్ యాసిడ్ ఉంటుంది, మెలోనిక్ యాసిడ్ ఉంటుంది, ఎరిథ్రోబిక్ యాసిడ్ అంటారు, ఆక్సాలిక్ యాసిడ్, ఇటువంటివి ఈ స్పెషల్ యాసిడ్స్ ఉంటాయి దీంట్లో. ఈ యాసిడ్స్ ప్రయోజనం వల్ల ఏమవుతుందంటే ఇవంతా కరిగించేస్తూ ఉంటాయి. వీటి మీద ఎక్కడెక్కడే మనకు స్టోన్ బేసికల్గా ఫామ్ అవుతుంది కదా, దాంట్లో ఉండేటువంటి ఈ కాల్షియం కాంటెంట్ని ప్లస్ అలాగే మన బాడీలో ఉన్నటువంటి ఈ కొలెస్ట్రాల్ వల్ల కూడా కొన్నిసార్లు ఫామ్ అవుతాయి. సో వాటి మీద ఇది పనిచేసి అది డివైడ్ చేస్తుంది. వాటి ఉన్నటువంటి బంధం ఏదైతే ఆ బాండ్ ఫామ్ అవుతుందో ఆ బాండ్ని విచ్ఛిన్నం చేసి దాన్ని సన్నగా చేసేసి బయటకు పంపించేస్తుంది. స్మూత్ అయిపోతుంది బేసికల్గా, అది బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని దీనికి ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి. అంటే మామూలుగా దాన్ని వాడడం వల్ల పచ్చిది వాడితే మనకు ఉండేటువంటి అంటే ఫైబర్ ఉంటుంది, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, ప్యాంక్రియాస్కి పనిచేసిన ప్లస్ వచ్చేటువంటి ఆ ఫ్లేవర్కి ఈ ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. సరే అవన్నీ ఉంటాయి కదా. కానీ అందరూ వాడలేకపోవచ్చు. అందుకని నేను అన్న మహా అయితే మీరు ముల్లంగి తెచ్చుకుంటే ఎన్ని రోజులు ఉంటుంది? నాలుగైదు రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే వన్ వీక్ ఉంటుంది, టెన్ డేస్ ఉంటుంది. కానీ ఎప్పటికీ మీకు ఉండాలంటే ఏం చేయాలి? దాన్ని ఒక ప్రాసెస్ చేసి మీరు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఎలానో చెప్పనా? అంటే దాన్ని డైరెక్ట్గా తీసుకుంటే ఈ యాసిడ్స్ ఏవైతే అని చెప్పామో ఫైటిక్ యాసిడ్స్ అవి అవి అంత పర్ఫెక్ట్గా బాడీకి అబ్జర్వ్ కావు. అబ్జర్వ్ కానందువల్ల మనం మాట్లాడుకున్నటువంటి ఈ బెనిఫిట్స్ ఉండవు. అవి కావాలంటే ఒక ప్రాసెస్ చేయాలి. ఏం ప్రాసెస్? ముల్లంగిని తీసుకొని వచ్చి మీరు నీట్గా కడిగేసి దాన్ని, ముల్లంగిని ఖచ్చితంగా తెచ్చిన తర్వాత ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక నాలుగైదు స్పూన్లు సాల్ట్ వేయండి. సాల్ట్ బయట దొరికే ప్యాకెట్ సాల్ట్ కాదు, దొడ్డుప్పు అంటారు కదా, సముద్రపు ఉప్పు, అటువంటిది వేయాలి. అది వేసి నానబెట్టేసి తర్వాత మళ్ళీ నీళ్ళతో కడగాలి. ప్లెయిన్ వాటర్తో మళ్ళీ కడగాలి. ప్లెయిన్ కడిగి అప్పుడు దాన్ని తుడిచేసుకుని డ్రై అయిన తర్వాత దాన్ని వాడుకోవచ్చు. ఇప్పుడు మీరు దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. కొంచెం లావుగా వద్దు, కాస్త పలచగా కట్ చేసుకోండి. ఎంత పలచగా కట్ చేసుకోగలిగితే అంత ఈజీ ఉంటుంది ప్రిపరేషన్. దాన్ని చేసి ఏం చేయాలి తెలుసా? ఎండబెట్టాలి దాన్ని. అర్థమైందా? ఇప్పుడు నేను లావు కాదు పలచగా చేసుకుంటే నేను ఎందుకు చెప్పాను? పలచగా అయితే చాలా తొందరగా ఎండుతుంది. దాన్ని ఎండబెట్టండి. ఎండబెడితే బాగా మన ఒడియాలెక్క అయిపోతుంది అది. అంత అసలు ఏమాత్రం తడి ఉండకూడదు. టైం పడుతుంది, డెఫినెట్గా టైం పడుతుంది. మంచి ఎండలో పెట్టేసేయండి. ఎండలో పెడితే నాలుగైదు రోజులు పెడితే పూర్తిగా డ్రై అయిపోతుంది. అవన్నీ గలగలమంటాయి దగ్గర తీసుకొస్తే. అంత డ్రై చేయాలి. అంత డ్రై చేసిన తర్వాత దాన్ని పౌడర్ చేసి పెట్టండి. దాన్ని ఎండించిన తర్వాత, బాగా ఎండిన దాని తర్వాత దాన్ని కాల్చండి. బాగా అంటే పెంక మీద కాల్చడం అంటే కాదు, మంట మీద కాల్చమంటాం మేము యాక్చువల్. చూడండి ఎవరికి ఎలా కన్వీనియంట్ ఉంటే అలా మార్చి దాన్ని పౌడర్ లెక్క చేసుకోవాలి. బూడిద, ఒక విధంగా చెప్పాలంటే బూడిదలాగా చేసుకోవాలి దాన్ని. దాన్ని ఆ బూడిదని మీరు గాజు బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోండి. స్టోర్ చేసి పెట్టుకొని ప్రతిరోజు పొద్దున పరగడుపున, సాయంత్రము ఒక హాఫ్ స్పూన్ ఆ పౌడర్ని వేడి నీళ్ళలో కలిపి తీసుకోండి, చాలు. మనం మాట్లాడుకున్నటువంటి అన్ని మనం మాట్లాడుకున్నటువంటి అన్ని బెనిఫిట్స్ వస్తాయి. బాడీకి చాలా ఫాస్ట్గా అబ్జర్వ్ అవుతాయి ఆ యాసిడ్స్ అన్నీ కూడా. అవంతా కూడా అంటే డైరెక్ట్గా వచ్చేటువంటి యాసిడ్స్ కన్నా కూడా వాటిని మనం వేడి చేస్తున్నాం. వేడి చేయడం వల్ల ఇంకాస్త కాన్సన్ట్రేటెడ్ అవుతాయి. అసలే ముల్లంగే కాన్సన్ట్రేటెడ్, దాన్ని కాస్త ఇలా పౌడర్ చేసుకుని వాడితే ఇంకా కాన్సన్ట్రేటెడ్, అంటే బయట మీకు ఎక్కడ కూడా ఇంత కాన్సన్ట్రేటెడ్ మెడిసిన్ దొరకదు. మన ఇంట్లోనే చేసుకోవచ్చు మనం, అద్భుతంగా పనిచేస్తుంది. వాడి చూడండి మిత్రులారా. మీకున్నటువంటి ఫ్యాటీ, చెప్పాను కదా, ఫ్యాటీ లివరు ప్లస్ అలాగే కిడ్నీకి సంబంధించి kidney stones, kidney problem maybe రెగ్యులర్గా వాడుతూ ఉంటే కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లమ్స్కి బాగా పనిచేస్తుంది, రాకుండా ప్రివెంట్ చేస్తుంది, ఉంటే పోతాయి. అలాగే సీకేడీ ప్రాబ్లమ్స్ రాకుండా కూడా ఆపుతుంది, ఇది చాలా వరకు ఆపుతుంది. కాబట్టి దీంతోపాటు లైఫ్ స్టైల్ మనకు తెలిసిందే కదా, ఈ వాడి చూడండి, మీకు వచ్చిన రిజల్ట్ షేర్ చేస్తే ఇంకా పది మంది ఫాలో కాగలుగుతారు. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.